Hi friends, welcome to our channel Telugu Muchata. Anchor Anasuya గురించి తెలుగు ప్రేక్షకులకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. జబర్దస్త్ లో యాంకర్ గా తన కెరియర్ ను స్టార్ట్ చేశారు అనసూయ. తన కెరియర్ సంగతులతో పాటు ఎప్పటికప్పుడు కుటుంబానికి సంబంధించిన విషయాలు పంచుకుంటారు అనసూయ. అయితే తాజాగా అనసూయ తన ఓల్డ్ ఫొటోస్ ను అభిమానులతో పంచుకున్నారు. పెళ్లికి ముందు ప్రియుడితో దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేశారు. జీవితంలోని మెమరబుల్ మూమెంట్స్ అందరితో పంచుకున్నారు. ఈ ఫోటోలో ప్రియుడితో అనసూయ కనిపించారు. అప్పట్లో అనసూయ సూపర్ గా ఉందని ఈ పిక్ చూసిన అభిమానులు కామెంట్ చేస్తున్నారు. అయితే ప్రియుడు శశాంక్ భరద్వాజతో అనసూయ పెళ్లి జరిగిన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. స్లిమ్ అండ్ ఫిట్ లుక్ తో యమ్ బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది anchor anasuya. ప్రస్తుతం అనసూయ దంపతులకు ఇద్దరు పిల్లలు. పెళ్లికి ముందు నుంచి మొదలుకొని ఇప్పటి వరకు పిల్లలతో ఎంజాయ్ చేస్తున్న అన్ని ఫోటోలు పంచుకున్నారు. ప్రేమ అంటే ఇదే అన్నట్లుగా ట్యాగ్ లైన్ కూడా రాశారు. అయితే తాజాగా సమ్మర్ వెకేషన్ ట్రిప్ ను కూడా ఫ్యామిలీతో ఎంతో జాలీగా గడిపిన విషయం తెలిసిందే. దేశంలోని పలు రాష్ట్రాలు చుట్టేస్తూ అక్కడ కల్చర్ ను తెలుసుకున్నారు. ఎప్పటికప్పుడు దానికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసిన విషయం తెలిసిందే. అయితే బుల్లితెరపైనే కాకుండా ప్రస్తుతం వెండితెరపై కూడా తన టాలెంట్ ను చూపిస్తుంది అనసూయ. వరుస ఆఫర్స్ అందుకుంటూ చాలా బిజీ ఆర్టిస్ట్ అయిపోయారు. డిఫరెంట్ క్యారెక్టర్స్ చేస్తూ సిల్వర్ స్క్రీన్ జర్నీ కొనసాగిస్తున్నారు. రంగస్థలం సినిమాతో రంగమ్మత్తగా నటించి మెప్పించారు. ఇక ఆ తర్వాత పుష్ప సినిమాలో దాక్షాయణిగా చేసి ఆకట్టుకున్నారు. ఇక పలు లేడీ ఓరియంటెడ్ సినిమాలు కూడా చేస్తూ తెలుగు ప్రేక్షకులను అలరిస్తున్న విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం అనసూయ అల్లు అర్జున్ పుష్ప రెండు సినిమాలు నటిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.